నమస్తే, నేను మీ సతీష్. కొమ్మినేని అరెస్టుపై వైసీపీ నేతలు వరుస ప్రెస్ మీట్లు, మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు, ఒక 70 ఏళ్ల వృద్ధుణ్ణి తప్పుడు కేసు పెట్టి అక్రమ అరెస్టులు చేయిస్తున్నారు, ఇది పైశాచికత్వం, రాక్షసత్వం అని చెప్పేసి అని అటు Sajjala రామకృష్ణారెడ్డి మొదలు విడదల రజనీ వరకు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ విమర్శల్ని ఎలా చూడాలి? అసలు ఒకవైపున మహిళల్ని అవమానించేటువంటి రీతిలో మాట్లాడారు అని చెప్పి ఆయన పైన కేసు నమోదైతే దాన్ని పోలీసులు అరెస్ట్ చేస్తే కొమ్మినేని అరెస్టుకి కులాన్ని ఆపాదిస్తూ మరి Ambati Rambabu లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి ట్వీట్లు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ మరి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది అదే. Sajjala రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, విడదల రజనీ, Ambati Rambabu ప్రతి ఒక్కళ్ళు గగ్గోలు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి అయితే ట్వీట్ చేశాడు ఏకంగా, మీరు ఇవాళ ఏదైతే విత్తు నాటుతున్నారో రేపు అదే పండుతుంది అని చెప్పి. మరి Sajjala రామకృష్ణారెడ్డి ఏమో అది ఆయన వాళ్ళ ఫోటోల్ని చెప్పులతో కొట్టారని చెప్పి సంకరజాతి వాళ్ళని చెప్పేసి అని మాట్లాడడం, విడదల రజనీ అయితే ఇంకో పక్కన అసలు ఆయన క్లీన్ చిట్ ఇచ్చేస్తూ ఉంది కొమ్మినేని శ్రీనివాస్కి, ఆయన అదే డిబేట్లో సారీ చెప్పాడు, ఆయన డిబేట్ని ఆపే ప్రయత్నం చేశాడు అని చెప్పి. ఓవరాల్ అసలు ఈ పరిణామాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఎప్పుడూ కూడా అబద్ధాలు మాత్రమే మాట్లాడటానికి అలవాటు పడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి మాత్రం నిజం చెప్పారు, మనం ఏది విత్తితే ఆ ఫలమే వస్తుంది అనేటువంటిది. వాళ్ళు విత్తారు, ఇప్పుడు ఫలాలు వస్తున్నాయి. ఆ ఫలాల యొక్క ప్రతిఫలం వీళ్ళు అనుభవిస్తున్నారు. కరెక్టే కదా. ఆ రోజున మనకి కాదు అన్నటువంటి ప్రతి ఒక్కరిని లోపలికి తీసుకెళ్ళి వేయండి. అది 70 ఏళ్ల రంగనాయకమ్మ గారు కానివ్వండి, లేకపోతే ఎంపీ స్థానంలో ఉన్న రఘురామకృష్ణరాజు కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ ఫార్వర్డ్ చేసినటువంటి వాళ్ళని కానివ్వండి, మాజీ మంత్రులు కానివ్వండి, తర్వాత విలేకరులు కానివ్వండి, పత్రికా వాళ్ళు కానివ్వండి, ఎవరిని వదిలిపెట్టారు
అంకబాబు గారు, ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు.
ఆ రోజు? సో వాళ్ళందరినీ మీరు అరెస్టులు చేసి వాళ్ళని వేధించేటువంటి విత్తు మీరు నాటారు కాబట్టి ఆ విత్తులో నుంచి పుట్టుకొచ్చిందే రెడ్ బుక్, ఆ అణిచివేతలో నుంచి పుట్టుకొచ్చిందే రెడ్ బుక్ అనేటువంటి మొక్క. ఆ మొక్క ఇవాళ మానయ్యేటప్పటికి ఏమంది, మొక్క స్థాయిలో రెడ్ బుక్ను చూసి మీరు ఏమన్నారు, చింపండి, మడచండి, పెట్టండి, ఎక్కడో పెట్టుకోండి అన్నారు. ఇవాళ పగలు రాత్రి ఆ రెడ్ బుక్కే కల్లోకి వచ్చేసి గంగవేరులు ఎత్తున్నారంటారు చూసారా, గంగవేరులు ఎత్తున్నారు. అయితే మిగతా వాళ్ళల్లో అరెస్టులు జరగనప్పుడు రానటువంటి ఈ గగ్గోలంతా ఒక్క కొమ్మినేనిని మాత్రమే అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు వస్తుంది అంటే, వాళ్ళు చెప్పే అబద్ధాలు, వాళ్ళు చేసే తప్పుడు పనుల్ని కవర్ చేస్తూ అబద్ధాలని నిజాలుగా చూపించేటువంటి విషపత్రిక, విష ఛానల్ అయినటువంటి సాక్షి మూలం ఇప్పుడు దెబ్బతినబోతుంది. ఆ సాక్షిని ఇలాంటి తప్పుడు డిబేట్లన్నీ కూడా కండక్ట్ చేసేటువంటి ఈయన కొమ్మినేని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఇంకొకడెవడు అలాంటిది మాట్లాడటానికి భయపడేటువంటి స్థాయికి వచ్చారు. ఇతని స్థానంలో ఈశ్వరన్ వస్తాడు, తలా తోకా లేనటువంటి ప్రశ్నలు లాజిక్లు తీసుకొని అదేదో డ్రామా కంపెనీలో డైలాగులు చెప్పినట్టు ఉంటుంది. సో ఇన్నాళ్ళు చూశారు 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 చూశారు, ఇక లాభం లేదు, సరైన సమయం వచ్చింది అని. తెలుగుదేశం తర్వాత కూటమి యొక్క అదృష్టం ఏంటంటే సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. అనుభవం ఉన్నోడికి అనుభవం లేనటువంటి వాడికి తేడా అదే. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అనుకోగానే లోపలేయటం, వారం రోజులు 10 రోజులు ఉండటం, 2 ట్రీట్మెంట్ ఇవ్వటం, బయటకు వదిలేయటం, అదే ఆయన స్టైల్. చంద్రబాబు నాయుడు గారు ట్రాప్ వేసి రెడీగా పెట్టి ఎవడంతట వాడు వచ్చి ఇరుక్కునేటట్టు చేస్తున్నాడు. మీరు జాగ్రత్తగా గమనించండి. వల్లభనేని వంశీ ఎక్కడో 60వ 70వ నిందితుడిగా ఉన్నటువంటి కేసుని మాఫీ చేసుకోవడానికి ఇవాళ బయటకు వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టించుకొని ఇవాళ వరకు బయటికి రాలేకుండా బాధపడుతున్నాడు. బయటకు వచ్చి మళ్ళీ ఎన్నాళ్ళలో వెళ్ళాడు నందిగం సురేష్ లోపలికి. ఏది ఏ పద్ధతిలో తీసుకొచ్చి గోరంట్ల మాధవ్ని లోపలేయాలి అనేటువంటి చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎలా వచ్చి ఇరుక్కున్నాడు గోరంట్ల మాధవ్? ఇలాగేంటంటే కర్మఫలం మూలాన ఏంటంటే వాళ్ళంతట వాళ్లే వచ్చి ఇరుక్కుంటున్నారు. ఇరుక్కుంటున్నటువంటి సందర్భంలో వాళ్ళు చేసే ప్రతి తప్పుడు పనిలో దాన్ని కవర్ చేస్తూ ప్రజలకి తప్పుడు ప్రచారం చేస్తూ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి ఇదేదైతే ఉందో, ఈ మూలం మీద కొట్టడం అనేటువంటి చర్య ఏదైతే ఇప్పుడు కూటమి తీసుకుందో, కూకటి వేళ్ళు కదులుతున్నటువంటి ఫీలింగ్ వాళ్ళకి కలిగి వీళ్ళు చేసే ప్రతి తప్పుడు పనిని ప్రజల్లోకి తీసుకెళ్తుంది అదే కదా. ఇదే పని నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చేతిలో కత్తిపెట్టి వేసిన రోజు నుంచి రాసిన ప్రతి తప్పుడు కథనం మీద కనుక తెలుగుదేశం వాళ్ళు గట్టిగా చర్యలు తీసుకుని ఉంటే కథ ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఎప్పటికప్పుడు పోనేయండిలే పోనేయండిలే పోనేయండిలే, పింకు డైమండ్ అన్నారు, వెంకటేశ్వర స్వామి నగలు చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉన్నాయన్నారు, తర్వాత వచ్చి ఒకే సామాజిక వర్గానికి డిఎస్పీ ప్రమోషన్లు అన్నారు. ఇలా ఒకటా రెండా ఎన్ని అబద్ధాలు ఆడారండి. ఒకే సామాజిక వర్గానికి భూములు ఉన్నారు రాజధానిలో అన్నారు. ఇన్ని చేసినా దాన్నంతటినీ ప్రచారంలో ప్రజల్లోకి పదే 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 విషాన్ని నింపినటువంటిది ఇది. దాన్ని ఏంటంటే ఆ రోజు నుంచి ఉపేక్షించడం వలన ఏంటంటే బరిదెగిచ్చింది. ఇందాక మనం ఏదైతే అవకాశాలు అవకాశాలు వాళ్ళంతట వాళ్ళు ఇచ్చుకుంటూ వస్తున్నారన్నామో, అలాగే కూటమికి ఒక అంది వచ్చే ఆయుధాన్ని వీళ్ళంతట వీళ్ళుగా నిన్న చేసిన కామెంట్ రూపంలో ఆ మాట కూడా ఉచ్చరించడానికి కూడా నాకు నోరు రావట్లేదు. ప్రజలందరూ వినున్నారు, మళ్ళీ ఒకసారి నా నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మాట ప్రయోగించిన రోజునే కర్మ వాళ్ళకి పరిపక్వానికి వచ్చింది. 50 సంవత్సరాల దగ్గర దగ్గర జర్నలిజంలో కెరియర్ ఉండి మేధావిగా రాష్ట్ర అసెంబ్లీ ప్రొసీడింగ్స్ మీద సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు అంత్యదశలో రిటైర్మెంట్ స్టేజ్లో ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారో ఒక్కసారి చూడండి.
కొమ్మినేని శ్రీనివాస్.
ఎప్పుడైతే సాక్షి పంచన ఇతను చేరాడో ఆ రోజునే అతనికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ పోయింది. జర్నలిస్ట్కి ఎప్పటి వరకు విలువ ఉంటుందండి? ఆ పార్టీ వాడైనా ఈ పార్టీ వాడైనా నిష్పక్షపాతంగా తప్పుని తప్పని ఒప్పుని ఒప్పన్నంత వరకే అతనికి విలువ. కొంతమంది లెజెండ్స్ ఉన్నారు, వాళ్ళందరి పేర్లు ఇప్పుడు కూడా మనం తలుచుకుంటాం జర్నలిజంలో. ఎందుకు? ఏ పార్టీతో సంబంధం లేకుండా అవతలవాడు ఎంత పెద్దవాడైనా నిర్మోహమాటంగా వాళ్ళు మాట్లాడారు కాబట్టి వాళ్ళు చరిత్రలో నిలిచిపోయారు. మరి నువ్వు వాళ్ళు ఇచ్చే డబ్బు కక్కుర్తిపడ్డావా, లేకపోతే అన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కౌగిలించుకుంటూ ఇస్తే దానికి నువ్వు ఇచ్చేసావా? ఇలాగా దేనికో ఒకదానికి ప్రలోభపడ్డావు కాబట్టే ఇవాళ నీకు ఈ గతి వచ్చింది. కాబట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా వాళ్ళ కూకటి వేళ్ళు కదులుతున్నటువంటి ఫీలింగ్ వచ్చింది కాబట్టే ఇవాళ ఒక్క రోజున ఎన్ని ప్రాంతాల్లో ఎంతమంది ప్రెస్ మీట్ పెట్టారు చూడండి. మీకు ఒక నందిగాం సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు ఎవరు అంతంత మాత్రంగా, వల్లభనేని వంశీని చేసినప్పుడు ఒకళ్ళిద్దరు మాట్లాడారు. ఇక్కడ మాత్రం ఎందుకు ఇంతమంది వస్తున్నారంటే ఇన్స్ట్రక్షన్స్. తర్వాత సరైన అపాలజీ అన్నా చెప్పారా? వాళ్ళు చెప్పింది ఏంటి? అది ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం, మాకేమి సంబంధం లేదు. ఇదే వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
స్టేట్మెంట్.
మాకు మహిళల మీద అపారమైనటువంటి గౌరవం ఉంది. ఇది జనం నమ్మేవాళ్లే. కానీ ఎందుకు నమ్మట్లా? లక్ష్మీపార్వతి అనేటువంటి మనిషి యొక్క వ్యక్తిత్వం ఏంటనేటువంటిది తెలుగు జాతి ఎక్కడున్నా ప్రపంచవ్యాప్తంగా ఎవరిని అడిగినా ఏం చెప్తారో అందరికీ తెలుసు. అలాంటి ఆవిడ్ని నువ్వు లైవ్లో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక కాలర్ ఏదో ఒక పొరపాటు మాట, అదే బూతు కూడా మాట్లాడలే, జరిగిందే చెప్పాడు అతను. నీకు ఆవేశం వచ్చేసి 70 ఏళ్ల వయసులో ఎదురుగుండా ఉంటే కొట్టేసి దూకేసి కొట్టే అంత ఆవేశాన్ని ప్రదర్శించావే. ఒక ప్రాంతాన్ని వాళ్ళ జీవితాలు త్యాగం చేసి భూములు త్యాగం చేసినటువంటి వాళ్ళని, 200 మంది పైన ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఒక ప్రాంత ప్రజల్ని నువ్వు అంత నీచంగా మాట్లాడినప్పుడు నవ్వావు. ఇవాళ నువ్వు ఈ శిక్ష అనుభవించడానికి కారణం ఆ నవ్వే. ఆ రోజునప్పుడు కూడా మహాభారతంలో ద్రౌపదికి అంత పరాభవం జరగటానికి మయసభలో ఆవిడ నవ్విన నవ్వే కారణం. కురుక్షేత్ర సంగ్రామానికి కూడా అదే కారణం. అలాగే డిబేట్లో అతను ఒక తప్పుడు మాట మాట్లాడినప్పుడు ఖండించకపోగా ముందు నవ్వి తర్వాత ఏమన్నావు, మిమ్మల్ని కూడా ట్రోల్ చేస్తారేమో జాగ్రత్త పడండి. ఆయనకి ఇస్తున్నావు అడ్వైజ్ ఆయన సేవ్ చేయడానికి, నిన్నెందుకు క్షమిస్తారు? వెయిట్ చేస్తున్నారు ప్రభుత్వం, వలబన్ని కూటమి ప్రభుత్వం వెయిట్ చేస్తుంది. తర్వాత వీళ్ళు ఇంకో స్ట్రాటజీ ఏం పాటిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డికి తనకు తోచినప్పుడు అరెస్ట్ చేశాడు, కానీ పార్టీ నుంచి ప్రజల నుంచి పలానా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే మీరని ఒత్తిడి వచ్చేదాకా కూటమి ప్రభుత్వం ఆగుతుంది. అది అనుభవజ్ఞుడికి అనుభవం లేని అడిగితారు. అందుకనే ఇంతమందిలో ఇంతమందిని అరెస్ట్ చేస్తే ఒక్కడి మీదన సానుభూతి వచ్చిందా? బాగా జరిగిందనుకుంటున్నారే కానీ, అంటే ప్రజల్ని మెంటల్గా ప్రిపేర్ చేసిన తర్వాత మాత్రమే చర్య తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి చర్య తన పార్టీని, తనతో ఉన్నటువంటి వాళ్ళని అధపాతాళానికి తీసుకెళ్తున్న. మొన్న తెనాలిలో పరామర్శ దగ్గర నుంచి అన్ని సెల్ఫ్ గోల్సేగా, ఏ ఒక్కటి కూడా ఆయన పార్టీని మళ్ళీ బతికిచ్చేది కానీ ఒక మెట్టెక్కిచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ పార్టీ రోజు రోజుకి పతనం అయిపోతూ భవిష్యత్తు లేకుండా పోతుందనేటువంటి భయంలో నుంచి వచ్చేటువంటి అరుపులే ఈ ప్రెస్ మీట్లన్నీ.
Right, thank you.